అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ముఖ్యంగా ఈరోజు మనకు శ్రావణ మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం అంటే అమ్మవార్లకి పూజించుకొని అత్యంత ప్రాధాన్యతమైన రోజు. ఈ రోజున kolhapoor మహాలక్ష్మీదేవి గురించి మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ తల్లి ఆశీస్సులుంటే మనకు ధనానికి లోటుండదు. kolhapoor అనగానే అందరికీ తెలిసిందే కదా. లక్ష్మీదేవి సాక్షాత్ వైకుంఠం నుంచి అడుగుపెట్టిన ప్రదేశం kolhapoor. ఆ kolhapoor లక్ష్మీదేవి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శక్తిపీఠాలలో ఒకటైన kolhapoor మహారాష్ట్రానికి చెందిందన్నమాట. పురాణాల్లో పేర్కొన్న ప్రకారం ఈ ఆలయం భారతదేశంలో శక్తి నివాసం ఉండే నూట ఎనిమిది శక్తి పీఠాలలో ఒకటిగా విరాజిల్లుతుంది. మహాలక్ష్మీదేవిని ప్రేమగా అంబాబాయి అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఈ చారిత్రక దేవాలయాన్ని సందర్శించి ఆమె దీవెనలు కోరుకుంటారు. ఈ మహాలక్ష్మి దేవాలయం కారణంగా kolhapoor భారతదేశంలోని ఒక ప్రసిద్ధి ఆధ్యాత్మిక కేంద్రంగా భావించబడుతుంది. ఏడవ శతాబ్దంలోని ఈ దేవాలయాన్ని చాళుక్య వంశ రాజైన కరణ్ దేవ్ తిరిగి చాలా కాలం తర్వాత దీన్ని నిర్మాణాన్ని చేపట్టారు. ఈ పవిత్ర స్థల నిర్మాణం శైలి హేమత్పతి ప్రేరణతో చేయబడింది. ఈ ఆలయాన్ని యాదవ వంశీయులు ఎనిమిదవ శతాబ్దంలో మరింత అందంగా తీర్చిదిద్దారని చెప్పబడుతుంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, సూర్యకిరణాలు ప్రతిరోజు దేవతా విగ్రహానికి బంగారు సొగసును అందిస్తూ తాకే విధంగా ఆ ఆలయం నిర్మించబడింది. నవరాత్రి వంటి పండుగ సమయాలలో స్థానికులు, భారతదేశం అంతటా ఉన్న భక్తులు అంబాదేవి దర్శనం కోసం కొల్హాపూర్కి తండోపతండాలుగా వస్తారు. ఈ సమయంలో ఈ ప్రాంతం ప్రకాశవంతమైన రంగులతో, సంగీతంతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఒక రాతిపీఠం మీద నాలుగు చేతులతో నలభై కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతోనూ మహాలక్ష్మి ఇక్కడ కొలువై ఉంటుంది. మూడు అడుగుల ఎత్తుగల నల్ల రాతిపై మహాలక్ష్మి ప్రతిమను చెక్కబడి జరిగింది. ఆలయంలోని ఒక గోడపై శ్రీయంత్రం కూడా చెక్కబడి ఉంది. దేవత యొక్క వాహనం రాతితో చేయబడిన సింహం ప్రతిమ వెనుక భాగంలో ఉంటుంది. కిరీటంపై విష్ణువు తల్పమైన శేషనాగు యొక్క చిత్రం కూడా ఉంటుంది. ఆమె నాలుగు చేతులతో గుర్తింపు కలిగిన నాలుగు వస్తువులు ఉంటాయి. కుడివైపు క్రింద చేతుల్లో మామూలుగా ఎడమ చేతుల్లో పాత్ర ఉంటుంది. హిందూ పవిత్ర చిత్రాలలో ముఖం ఉత్తరం వైపు లేదా తూర్పు వైపు చూసే విధంగా ఉంటుంది. ఈ దేవతా విగ్రహం పశ్చిమ వైపు చూసే విధంగా ఉంటుంది.
చిన్న తెరచి ఉన్న కిటికీ పశ్చిమ వైపు గోడ కూడా ఉంటుంది. సూర్యాస్తమయం అయినప్పుడు సూర్యుని కిరణాలు ఈ కిటికీ గుండా ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటి సెప్టెంబర్లో మూడు రోజుల పాటు విగ్రహంపై పడి చాలా అందంగా ఉంటుంది అమ్మవారు. ఆలయ పరిసరాలలో నవగ్రహాలు, సూర్యుని, మహా మహిషాసుర మర్దిని, విఠల్ రక్మయి, శివుని, విష్ణువు, తుల్జా భవాని ఇతర విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. వీటిలో కొన్ని విగ్రహాలు పదకొండవ శతాబ్దానికి ముందు ఉన్నవి, కొత్తగా ప్రతిష్ఠించవి ఉన్నాయి. ఆలయం వద్ద మణికాకర్ణ కుండం అనే ఒక కొలను కూడా ఉంది. ఆ కొలనులో ఒడ్డున విఘ్నేశ్వర స్వామి మహాదేవ్ విగ్రహం ఉంది. అమ్మవారు రోజు ఐదు సార్లు అర్చన జరుగుతుంది. ఉదయం ఐదు గంటలకు మహాలక్ష్మీదేవి సుప్రభాత సేవ చేస్తారు. కాకాడ హారతి ఇస్తారు. ఉదయం ఎనిమిది గంటలకు షోడోపచార పూజ నిర్వహిస్తారు. మధ్యాహ్నం సాయంత్రాలలో పూజ, షేజ్హారతి జరుపుకుంటారు. అమ్మవారికి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలుగా నిర్వహిస్తారు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమితో పాటు నవరాత్రులప్పుడు అమ్మవారి వేడుకలు మహావైభవంగా జరుగుతాయి. ప్రతి శుక్రవారం సాయంత్రాలలో పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం వెనుప వెలుపల ఊరేగింపు చేస్తారు. మహాలక్ష్మి దేవాలయం హేమాద్పంతి నిర్మాణ శైలిలో కట్టబడింది. ఇది చాలా విశాలమైన ప్రాంగణం, చుట్టూ ఎత్తైన ప్రహరీ గోడలతో ఉంటుంది. ప్రాంగణం మధ్యలో ఉన్న అమ్మవారి ఆలయం ఒక అద్భుత కళా సృష్టి అని కూడా చెప్పవచ్చు. ఆలయమంతా మనోహరమైన శిల్పాలతో నిండి ఉండి పశ్చిమాభిముఖంగా ఉండే గర్భగుడి ముందు సుమారు వంద అడుగుల పొడవుగల విశాలమైన మండపం ఉంటుంది. గర్భగుడి చుట్టూ సన్నని ప్రదక్షిణా మార్గం కూడా ఉంటుంది. గర్భగుడి సుమారు ఆరడుగుల చదరగా చదరంగా ఉండి ఎత్తైన వేదికగా రెండడుగుల పీఠం మీద మహాలక్ష్మి విగ్రహం కూర్చుని ఉన్న భంగిమ కనిపిస్తూ ఉంటుంది. మూడు అడుగుల ఎత్తున మూర్తి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటుంది అమ్మవారు. మహారాష్ట్రీయుకులందరూ kolhapoor మహాలక్ష్మి అత్యంత పవిత్ర యాత్రాస్థలంగా వీరు అమ్మవారిని అంబాబాయి అని కూడా పిలుస్తారు. ఇక్కడ జరిగే ప్రధాన ఉత్సవం నవరాత్రి ఉత్సవం. ముఖ్యంగా ఆశ్వీజ శుద్ధ పంచమి నాడు విశేషంగా గొప్ప ఉత్సవం అమ్మవారికి జరిపిస్తారు. ఆ రోజున అమ్మవారి ఉత్సవమూర్తిని నగరానికి తూర్పుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తెల్ తెంబ్లాయి అమ్మవారి ఆలయం దగ్గరకు ఊరేగింపుగా తీసుకువెళ్ళి, ఇదిగాక చైత్ర పౌర్ణమి రోజున జరిగే ఉత్సవంలో అమ్మవారిని నగరమంతా ఊరేగిస్తారు. గుడి ప్రాంగణంలో ఉన్న అనేక ఆలయాలలో విఠోబా ఆలయం కూడా పురాతనమైనదే.
అగస్త్య మహాముని అచంచల శివభక్తుడు. ఏటా కాశీ వెళ్ళి విశ్వనాథుని దర్శించుకునేవాడు. అయితే వృద్ధాప్యంలో అంగస్తుడి సుదూరంలో ఉన్న కాశీనగరాన్ని దర్శించుకోవటానికి కష్టమనిపించి శివుడు గురించి తపస్సు చేశాడు. శివుడి ప్రత్యక్షమై వరం కోరుకోమన్నప్పుడు అగస్త్యుడు తాను వయోభారంతో ఏటా కాశీలో ఉన్న విశ్వనాథుని దర్శించుకోలేకపోతున్నానని, కాశీకి ప్రత్యామ్నాయంగా తనకు క్షేత్రాన్ని చూపిస్తే అక్కడే తాను శివుణ్ణి దర్శిస్తానని కోరాడు. కాశీతో సమానమైన ప్రాశస్త్య గల నగరం kolhapoor అని, అక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న క్షేత్రం సందర్శనం తనను కాశీలో దర్శించుకున్నంత పుణ్యఫలాన్ని ఇస్తుందని చెప్పాడంట. శివుని ఆనతి మేరకు అగస్త్యుడు kolhapoor లో మహాలక్ష్మిని, అతిబలేశ్వర స్వామిని దర్శించి పునీతుడయ్యాడని ఇక్కడ స్థల పురాణాల ద్వారా మనకు తెలుస్తుంది. అమ్మవారు వెలిసిన తర్వాత ఈ నగరానికి కరవీరపున కరవీరపురం అనే పేరు కూడా సార్థకమైనది. ఈ నగరానికి kolhapoor అనే, కోల్గిర్ అని, కొలదిగిరి పట్టణం అని కూడా పిలుస్తారు. కొల్లా అంటే లోయ అని అర్థం, పూర్ అంటే పట్టణం అని అర్థం. ఈ క్షేత్రం వెలిసిల్లింది అని అలా చెబుతూ ఉంటాయి పురాణాలు. kolhapoor క్షేత్రాన్ని పదమూడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో శివాజీ మహారాజు పూర్వీకులు పరిపాలించగా, పదిహేడవ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ ఏలబడిన దినదిన ప్రవర్ధమానమైందని తెలుస్తోంది. ప్రళయకాలంలో పరమశివుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని ఎత్తి రక్షించగా, నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు తన చేతులతో పైకెత్తి నందువల్ల ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రమని అని పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవతగా, శివుడు నీరుగా, విష్ణువు రా విష్ణువు రాయిగా, మహర్షులు ఇసుకగా, దేవతలు చెట్లుగా, మూడున్నర కోట్ల తీర్థాలు సూర్యగ్రహణం రోజున ఈ క్షేత్రంలో స్నానం చేస్తే పంచ మహాపాతకాలు సైతం ప్రక్షాళనమైపోతాయని ఇక్కడ పేరు ప్రతిష్ట. kolhapoor క్షేత్రాన్ని కరవీర నగరమని, ఇక్కడ కొలువై ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని కరవీర మహాలక్ష్మి అని కూడా చెప్పడం జరుగుతుంది. పద్మ, స్కంద, దేవి భాగవతంలో ఇలా ప్రస్తావించబడింది. నిజమేనండి, ఈ kolhapoor కి వెళ్ళిన తర్వాత మనం అక్కడి నుంచి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మన ఒక మన తలరాతే మారిపోతుంది అని చెప్పచ్చు. ముఖ్యంగా డబ్బు విషయంలో క్రమేణా మనకు డబ్బు ఆదాయం పెరగటం ఇదంతా మీ కళ్ళారా చూస్తారు. మీకు మనకు దూరాభారం కాబట్టి వీలైతే ఎప్పుడైనా సరే ఒకసారి వెళ్ళిరండి. ఆ పాజిటివ్ వైబ్, అమ్మవారి మంచి వైబ్ అనేది మీరు ఇంటికి తీసుకొచ్చుకోండి. నేను కూడా అయితే వెళ్ళాను. ఇప్పుడు మీరు స్క్రీన్లో చూస్తున్న ఫోటో అయితే మాత్రం నేను kolhapoor నుంచి తెచ్చుకున్న అమ్మవారి ఫోటో. చక్కగా ఒక గ్లాస్ అద్దంలో తెచ్చుకొని అమ్మవారిని అయితే తెచ్చుకున్నాను అన్నమాట. అది శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠమైన ఈ kolhapoor అమ్మవారిని ఒక్కసారైనా సరే మన జీవితంలో దర్శించాల్సిందేనండి. దర్శిస్తే మనకు ఒక అదృష్టవంతులమని కూడా చెప్పుకోవచ్చు. ఇక తర్వాత కామాక్షి అమ్మవారు. కామాక్షిదేవి అనగానే మనకు గుర్తొచ్చేది కంచి. అవునండి, కంచి కామాక్షి అమ్మవారి దేవాలయం గురించి చెప్పుకోవాలి అంటే కామాక్షి అమ్మవారి దేవాలయం కంచిలో ఉన్న ప్రముఖ దేవాలయం. కాంచీపురం, కాంజీవరం, కంచి వంటి పేర్లతో పిలువబడే ఈ నగరం చాలా చారిత్రకంగా ప్రసిద్ధి చెందిన పవిత్ర నగరాలలో ఒకటి. మదురైలోని మీనాక్షి అమ్మవారి ఆలయం, తిరుచిరాపల్లి సమీపంలో తిరునైవకెల్ అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయం, కంచి కామాక్షి అమ్మవారి ఆలయం తమిళనాటన పేరు పొందిన అమ్మవార్ల ఆలయాలలో ఒకటి. కంచి అనగా మొలచూల వడ్డానం అని అర్థం. ఈ ఆలయాన్ని కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవరాజులు కట్టించినప్పటి కట్టించి ఉండవచ్చు అని చెబుతూ ఉంటాయి. ఇది అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం ఇక్కడ ఉందని ప్రతీతి. ఇక్కడ అమ్మవారు పద్మాసనంతో యోగముద్రలో ఉండటం ఈ దేవాలయ ప్రత్యేకత. ఇది ఐదు ఎకరాల స్థలంలో నాలుగు విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తటాకం విస్తరించబడి ఉంది. ఈ దేవాలయ సమీపాన వరాహరూపమైన విష్ణుమూర్తి దేవాలయం కూడా ఉంది. శిథిలం కావటం వలన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపలక్ష్మి, స్వరూపలక్ష్మి విగ్రహాలు కూడా ఉంటాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచటానికి జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రం కూడా ఉంది. కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి అని కూడా పీఠం. దాని తరువాత వచ్చిన శంకరాచార్యులతో దగ్గరి సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యుల జీవిత చరిత్ర యొక్క గ్యాలరీ కూడా ఉంది. కామాక్షి దేవత ప్రధాన దేవత. ఈ ఆలయం యాభై ఒకటి శక్తిపీఠాలలో ఒకటి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. పద్మాసన భంగిమలో యోగముద్రలో ఉంటారు. తమ ఎడమవైపున చేతిలో చెరుకుగెడ, చిలుకను కూడా పట్టి ఉంటారు. దేవత తన చేతుల్లో పాశ అంకుశాన్ని ధరించి కూడా ఉంటారు. శివుడిని వివాహం చేసుకోవటానికి కామాక్షి దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతీ యొక్క దైవిక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నాడట. ఆలయంలో ప్రతిరోజు నాలుగు ఆరాధనలు, సేవలు అందిస్తూ ఉంటారు.
వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్యనున్న మార్చి మధ్య వరకు మాసి తమిళ మాసం వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం కూడా జరుగుతాయి. అంతేకాకుండా తమిళ మాసమైన వైకాశీలో నవరాత్రి, ఆడి, ఐపాసి మాసంలో శంకర జయంతి ఉత్సవాలు, వసంత ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ జరుగుతాయి. కంచి కామాక్షి దేవతను దర్శించిన వారికి ఎలాంటి ఆటంకాలు లేకుండా అదృష్టవంతులనే చెప్పవచ్చు. అది ఫ్రెండ్స్, ఈరోజు ఈ మంగళవారం రోజున మీకు kolhapoor లక్ష్మీదేవి గురించి అలాగే కంచి కామాక్షి దేవి గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. విన్నవారందరికీ ఆ తల్లి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.